హాయ్ అండి. This is Doctor K Vijayalakshmi Anusha, consultant obstetrician gynaecologist. ఇవాళ టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీ ఎప్పుడు ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. ప్రెగ్నెన్సీకి మనకి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయండి. ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఏంటంటే ఫస్ట్ పీరియడ్ మిస్ అవ్వడం. పీరియడ్ మిస్ అయింది అంటే నెల తప్పడం అంటాం కదా. నెల తప్పినప్పుడే మనకి ప్రెగ్నెన్సీ అనే డౌట్ స్టార్ట్ అవ్వాలన్నమాట. నెల తప్పిన రోజునే మనం చెక్ చేసుకున్నా కూడా యూరిన్ టెస్ట్లో మనకి పాజిటివ్ వస్తుంది. మాక్సిమం ఒకవేళ ఆ రోజు రాకపోయినా కూడా మనం 1 వీక్ తర్వాత చేసుకుంటే 99% ఖచ్చితంగా మనకి కన్ఫర్మేషన్ అనేది తెలిసిపోతుంది అనమాట. కొంతమందికి వాంతులు, వికారాలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. కొంతమందికి అయితే ఎక్కువ యూరిన్ వెళ్తూ ఉంటారు. కొంతమందికి బ్రెస్ట్ టెండర్నెస్ అంటే ఛాతీ కూడా కొంచెం బరువుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ ప్రెగ్నెన్సీలో ఫస్ట్ 3 నెలల్లో తెలిసే సిమ్టమ్స్ అనమాట. నెక్స్ట్ టెస్టుల విషయానికి వస్తే అండి, ముందు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకోవడానికి కొన్ని టెస్టులు ఉంటాయి. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత చేయించుకోవాల్సిన టెస్టులు కొన్ని ఉంటాయన్నమాట. ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్కి ఉండే టెస్టులు ఏంటంటే first urine test. Urine pregnancy test మనం కిట్స్ చూస్తూ ఉంటాం కదా, ఆ కిట్స్ బట్టి కూడా మనకి ప్రెగ్నెన్సీ అవునా కాదా అనేది తెలుస్తుంది. మనకి అందులో 2 లైన్స్ వస్తాయన్నమాట. కిట్లో 2 లైన్స్ వచ్చాయంటే పాజిటివ్ అన్నట్టు. అండ్ అట్లానే ఒకవేళ యూరిన్లో తెలియట్లేదు అంటే కొంతమందికి బీటా హెచ్సిజీ అంటే బ్లడ్లో హార్మోన్ టెస్ట్ చేస్తాం. ఆ హార్మోన్లో కూడా మనకి ప్రెగ్నెన్సీ అవునో కాదు అనేది తెలుస్తుంది. మీకు యూరిన్ టెస్ట్లో కన్ఫర్మ్ అయిన వెంటనే మీరు మీ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ని మీట్ అవ్వండి. మీట్ అయ్యి రిక్వైర్డ్ ఇన్వెస్టిగేషన్స్ అంటే మనకి బ్లడ్ ఎంత ఉంది అని, షుగర్ ఎంత ఉంది అని, థైరాయిడ్ స్టేటస్ ఎట్లా ఉంది అని, ఈ టెస్ట్లన్నీ కూడా చేస్తామన్నమాట. And also scan most important అనమాట. ఫస్ట్ ట్రైమిస్టర్లో మనం చేసుకునే స్కాన్ని డేటింగ్ స్కాన్ అంటాం. స్కాన్లో మనకి చాలా విషయాలు తెలుస్తాయండి. And first confirmation of pregnancy, అసలు ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది అనమాట. లేదు అనేది ఏంటంటే మనకి ఒక్కొక్కసారి కిట్లో పాజిటివ్ వచ్చినా కూడా మనకి స్కాన్లో బేబీ కనిపించదు. దీన్ని బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటాం అనమాట. సో ఇది అవునా కాదా అనేది రూల్ అవుట్ చేసుకోవాలి కంపల్సరీగా. అండ్ నెక్స్ట్ అది ఎక్కడుంది అంటే గర్భసంచిలోనే ఉందా లేకపోతే పక్కన ట్యూబ్స్లో ఉందా ఇంకెక్కడైనా ఉందా అనేది మనకి మొదటి స్కానింగ్లోనే మనకి బాగా క్లియర్గా తెలుస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఎన్ని బేబీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బేబీస్ అంటే ట్విన్స్ ఉన్నారా లేకపోతే ముగ్గురు బేబీస్ ఉన్నారా, సింగిల్ బేబీయే ఉందా అనేది కూడా మనకి ఈ మొదటి స్కాన్లోనే చాలా క్లియర్గా తెలుస్తుంది అనమాట. ట్విన్స్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఏ రకమైన ట్విన్స్ అంటే వాళ్ళ ఫార్మేషన్ ఎట్లా ఉంది అనేది మొదట చేయించుకునే స్కాన్లోనే బాగా తెలుస్తుంది అనమాట. నార్మల్గా అయితే స్కాన్లో మొదట 4-5 వారాల్లో బేబీకి సంబంధించిన వాతావరణం అంటే బేబీ బ్యాగ్ అంటాం అనమాట, జెస్టేషనల్ సాక్ అంటాం అనమాట. అది మనకి 4-5 వారాల్లో వచ్చేస్తుంది అనమాట. దాంతోపాటు యోక్ సాక్. యోక్ సాక్ అంటే ఏంటంటే ఏం లేదండి, బేబీకి ఫీడింగ్ బ్యాగ్ అనమాట. మనకి బేబీకి సరిపడా ఎన్విరాన్మెంట్ అండ్ ఫుడ్ అంతా అరేంజ్ అయ్యింది అన్న తర్వాత 6th వీక్లో అట్లాగా బేబీ ఫామ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
బేబీ ఫార్మ్ అయిన తర్వాత ఈ ఎన్విరాన్మెంట్ బానే ఉంది, ఫుడ్ సప్లై బానే ఉంది అనుకున్న తర్వాత మనకి బేబీ హార్ట్ బీట్ అంటే బేబీ ప్రాణం కూడా పోసుకుంటుంది. మోస్ట్లీ 7th week కల్లా హార్ట్ బీట్ అనేది వచ్చేస్తుందండి. ఒకవేళ ఏమన్నా రాలేదు అనుకుంటే కనుక మనకి బేబీ కొంచెం లేట్గా ఫామ్ అవుతుంది అనేది మనం ఆలోచించుకోవాలి. దాన్ని బట్టి మనం ఒక 2 వీక్స్ తర్వాత మళ్ళీ మనం స్కాన్కి రమ్మంటాం అనమాట కన్ఫర్మేషన్ కోసం. టెస్ట్లు అయిపోయిన తర్వాత మందులండి. మందులు తీసుకోవాలి అంటే ఫోలిక్ యాసిడ్ ట్రీట్మెంట్ అది యాక్చువల్గా అయితే ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నామో అప్పటి నుంచి ఫోలిక్ యాసిడ్ వాడితే చాలా మంచిదన్నమాట అండి. చాలా రకమైన న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటాం, అంటే వెన్నుకు సంబంధించిన డిసీజెస్ ఏమన్నా ఉంటే అవి మనం అవాయిడ్ చేయొచ్చు అనమాట. అలాగే ప్రెగ్నెన్సీలో కన్ఫర్మ్ అయిన వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే మనం వెంటనే ఏమి డైట్ చేంజ్ చేసేయాల్సిన అవసరం లేదండి. రెగ్యులర్గా మనం ఎప్పుడూ తీసుకునేది హెల్తీ ఫుడ్ తీసుకుంటే ఏ ప్రాబ్లం లేదనమాట. అండ్ ఫస్ట్ 3 నెలల్లో మనకి వామిటింగ్స్ అనేవి బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి ప్రెగ్నెన్సీని. సో వాళ్ళకి ఇదే తినండి, ఇది హెల్తీ అనేసి ఫస్ట్ 3 నెలల్లోనే వాళ్ళకి ఫోర్స్ చేయొద్దండి. వాళ్ళకి ఏం నచ్చితే అది తిననివ్వండి. అంటే వాళ్ళు వాటరే తాగుతున్నారా, ఫ్రూట్స్ తింటున్నారా, ఫ్రూట్ జ్యూసెస్ తాగుతున్నారా, let them eat whatever they want. అంటే వాళ్ళకి ఏది ఇష్టమైతే అది తినివ్వండి. ఈ దేనికైతే వాళ్ళకి వాసన వచ్చినా లేకపోతే టేస్ట్ తిన్నా వామిటింగ్స్ అవుతున్నాయో వాటిని ఫుడ్స్ అవి హెల్తీ అయినా కూడా ఫస్ట్ 3 మంత్స్ ఏం పర్వాలేదండి, అవాయిడ్ చేసేయచ్చు. అండ్ ఏది పడితే ఏది నచ్చితే అది తినమన్నాం కదా అని చెప్పేసి క్వాలిటీ విషయంలో మటుకు అసలు కాంప్రమైజ్ అవ్వద్దండి. తీసుకునే ఫుడ్ హెల్తీగా ఉండాలి. అంటే ఫ్రూట్స్ అని, ఫ్రెష్ వెజిటబుల్స్ అని ఇవి ఇట్లాంటివి యాడ్ చేసుకోండి. వామిటింగ్స్ అవుతుంటే అవాయిడ్ చేయొచ్చు, లేదంటే కనుక హెల్తీ ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది. బట్ బయట నుంచి రెస్టారెంట్స్ ఫుడ్ కానీ, స్ట్రీట్ ఫుడ్ కానీ, టెంపుల్స్లో పెట్టే ప్రసాదాలు కానీ, అంటే ఇవి ఎందుకు చెప్తున్నాము అంటే ఇవి ఎవరు ప్రిపేర్ చేస్తున్నారో మనకి తెలీదు, ఎప్పుడు ప్రిపేర్ చేస్తున్నారో మనకి తెలీదు. అట్లాంటప్పుడు రిస్క్ తీసుకోకుండా ఉంటే మంచిదన్నమాట. ఫ్రీక్వెంట్ మీల్స్ అనమాట. స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ అంటే కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు కింద తినాలి. ఎక్కువ సార్లు అన్నాం కదా అని మరీ గంట గంటకి తినేయకూడదండి. ఒకసారి తిన్న తర్వాత ఒక 2 అవర్స్ గ్యాప్ ఇస్తాము. ఆ తర్వాత ఇంకేదన్నా ఫ్రూటో లేకపోతే ఏదన్నా ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఇంక్లూడ్ చేసుకుంటే బెటర్ అనమాట. అండ్ అలాగే కొంచెం రెస్ట్, అంటే కంప్లీట్ బెడ్ రెస్ట్ అవసరం లేదండి. మీ పనుల వరకు మీరు చేసుకోవచ్చు. బరువైన పనులు అట్లాంటివి అవి ఏమన్నా ఉంటే కనుక కొంచెం అవి అవాయిడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే లాంగ్ ట్రావెల్స్, దూర ప్రయాణాలు ఏమన్నా ఉంటే కనుక అవి కొంచెం అవాయిడ్ చేసేయండి. అండ్ అట్లానే ఫ్లైట్ జర్నీ కూడా కుదిరినంత వరకు అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట. ఫస్ట్ 3 నెలల్లో ట్రావెల్ ఎందుకు అవాయిడ్ చేయమంటున్నాము అంటే ప్రయాణాలు వల్ల అబార్షన్లు అయిపోతాయేమో అనేది పక్కన పెడితే ఫస్ట్ మనకి స్ట్రెస్ ఉంటుందండి. మనం ప్రయాణం చేస్తే స్ట్రెస్‌ఫుల్‌గా ఫీల్ అవుతాము. సో, అది మదర్‌కి, బేబీకి ఇద్దరికీ స్ట్రెస్ ఉంటుంది. అండ్ ఆల్సో ఫుడ్ మనకి సరిగ్గా ప్రాపర్ ఫుడ్ ఉండదు. ప్రాపర్ వాటర్ హైడ్రేషన్ ఉండదనమాట. మంచినీళ్ళు సరిగ్గా తీసుకోము. అండ్ ప్రాపర్ వాష్‌రూమ్ ఫెసిలిటీస్ ఉండవు. అండ్ దానివల్ల కూడా మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువుంటాయి. ఈ అన్ని కారణాల రీత్యా మనం ఫస్ట్ 3 నెలలు కూడా కొంచెం దూర ప్రయాణాలు అట్లాంటివి ఏమైనా ఉంటే కనుక అవాయిడ్ చేసుకోమని చెప్తూ ఉంటాం అనమాట. అండ్ అలాగే ఫస్ట్ 3 మంత్స్ భార్యాభర్తలు కూడా దూరంగా ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ ఏ రకంగా అయినా ఛాన్స్ ఉన్నది అంటే కనుక మళ్ళీ మనకి మిస్‌క్యారేజ్ అంటే అబార్షన్స్ అయ్యే అవకాశం మళ్ళీ పెరుగుతుందన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Please do like, share and subscribe to my YouTube channel, OG Talks with Dr.Anusha. Thank you.